ఎన్నికలలో ఇచ్చిన హామీని మర్చిపోకుండా అక్క చెల్లెమ్మల కష్టాలు తీర్చిన అసలైన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరి శంకర్రావు అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మాట్లాడుతూ డ్వాక్రా మహిళలకు ఇచ్చిన హామీని 4.5 ఏళ్లుగా మర్చిపోకుండా ప్రతి ఏటా రుణాలు చెల్లిస్తున్నారన్నారు. చివరి విడత ఆసరా చెక్కులతో అక్క చెల్లెమ్మల కష్టాలు పూర్తిగా తీరిపోయాయన్నారు. కులాలు, మతాలు, పార్టీలు చూడకుండా మహిళలందరికీ న్యాయం చేసిన అసలైన నాయకుడు సీఎం జగన్ అన్నారు.
ఆలోచన చేయండి, నీళ్లు లేక ట్యాంకర్లతోటి మిరపతోటలకు నీళ్లు పెడుతున్నారు డబ్బులు పెట్టి కొనుక్కొని. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది ఇక్కడ. దాన్ని కూడా మనం ఛేదించాలంటే మరలా మీరందరూ ఆశీర్వదిస్తే, నేను మంచి మెజార్టీతో గెలవగలిగితే ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొస్తాను. ఎట్ట తీసుకొస్తాను అంటారేమో, మనసుంటే మార్గం ఉంది. పులిచింతల్లో ఇప్పుడు మనకి 40 టీఎంసీ నీళ్లు ఉంటాయి. ఆ టీఎంసీ నీళ్లే కాకుండా యువతలకి అది నిండినప్పుడు ఒక 5-6 టీఎంసీ నీళ్లు ఒక కొండ లోయలో ఉంటాయి. ఆ నీళ్లు, ఆ లోయలో నీళ్లు మనం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మనం నాగిరెడ్డిపాలెనికి తీసుకొచ్చి, చెరువులో తీసుకొచ్చి నీళ్లు వదిలితే మనకి అచ్చంపేటకి, కోసూరుకి, బెల్లంకొండకి 3 మండలాలకి నీళ్లు మనకి సస్యశ్యామలం 3 పంటలు పండటానికి అవకాశం ఉంది. అలాంటి అవకాశం ఉంది. దానికి ఎస్టిమేషన్ కూడా వేయడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అన్న ఈ టైంలో మనం చేయలేమని చాలా అవుతుంది, నువ్వు నెక్స్ట్ టైం చేతిగానే చెప్పి ఆయన ప్రామిస్ చేశాడు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నేను నెక్స్ట్ టైము చేసి మన ప్రాంతాన్ని, మన 3 మండలాలని సస్యశ్యామలం చేస్తానని చెప్పి నేను ఈ ద్వారా నేను అక్కచెల్లెళ్ళ ముందు నేను చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది నేను చేస్తాను. అందరికీ రైతులకి ఉపయోగపడే విధంగా చేస్తాను.